తెలంగాణ రాష్ట్రంలో నిత్యం ప్రజా సంక్షేమం గురించి ఆలోచించే ప్రజాప్రభుత్వం నిరుపేదల పట్ల మరొక కీలక నిర్ణయం తీసుకుంది. పేదల సొంతింటి కలను నెరవేర్చే దిశగా వినూత్న ప్రణాళికలు రచిస్తుంది ప్రజాప్రభుత్వం. ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాలకే పరిమితమైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను ఇకపై పట్టణాల్లోనూ చేపట్టేందుకు రంగం సిద్ధం చేస్తుంది. తెలంగాణలోని పట్టణ ప్రాంతాల్లో నివసించే పేదలకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. ప్రతిష్టాత్మక ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఇకపై పట్టణాలకు కూడా వర్తింపజేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా తక్కువ స్థలం ఉన్నవారు సైతం సొంతింటి కలను నెరవేర్చుకునేందుకు వీలుగా G plus one, ground plus first floor, zero zero పద్ధతిలో ఇల్లు నిర్మించుకునేందుకు అనుమతించింది. ఈ మేరకు బుధవారం జీవో అరవై తొమ్మిదిని జారీ చేసింది. ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాలకే పరిమితమైన ఈ పథకం తాజా నిర్ణయంతో పట్టణవాసులకు సైతం అందుబాటులోకి తెచ్చింది. ఇంటి నిర్మాణాలను నాలుగు వందల అడుగుల కంటే తక్కువ స్థలానికి వర్తించేలా మార్పులు చేసింది ప్రజాప్రభుత్వం. జీ ప్లస్ వన్ పద్ధతిలో ఇల్లు కట్టుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని కూడా చేయనుంది తెలంగాణ ప్రజాప్రభుత్వం. దీంతో నగరంలోని మురికివాళ్ల రూపురేఖలు పూర్తిగా మార్చడమే లక్ష్యంగా ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. పట్టణాల్లో చాలా మంది అరవై గజాల కంటే తక్కువ స్థలంలో రేకుల షెడ్లలో నివసిస్తుంటారు. వారికి పక్కా ఆర్సీ ఇల్లు అందించాలనే ఉద్దేశంతో జీ ప్లస్ వన్ నిర్మాణాలకు అనుమతిస్తున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ జీ ప్లస్ వన్ విధానంలో ఇంటి నిర్మాణానికి కూడా ప్రభుత్వం అందించే ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని నాలుగు దశల్లో లబ్ధిదారులకు అందజేయనున్నట్లు జీవోలో పేర్కొన్నారు. బేస్మెంట్ లెవెల్, రూఫ్ లెవెల్, మొదటి అంతస్తు నిర్మాణం, ఇల్లు పూర్తయ్యాక విడతల వారీగా ఈ సాయం అందించనుంది ప్రజాప్రభుత్వం. జీ ప్లస్ వన్ పద్ధతిలో నిర్మించే ఇంట్లో కనీసం రెండు గదులు, ఒక వంటగది, ప్రత్యేక మరుగుదొడ్డి తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం స్పష్టం చేసింది.